మీ బోర్డు దాతల ద్వారా సహకారంతో మనం యోగ మందిరం ఒకటి కట్టుకున్నాం. అట్లానే వివేకానంద విద్యాలయం ఒకటి కట్టుకున్నాం. మనకు ఒక 2 ఎకరాల పొలం ఉంది చిన్నకాకని దగ్గర. ఇవాళ కోట్ల ఆస్తి ఉంది మన దగ్గర. ఇవన్నీ గురువుగారి చేత్తో ఒక రూపాయి కూడా పట్టుకోడు, ఇప్పుడు కూడా పట్టుకోడు. ఆయన ఎవరన్నా వస్తే ఆ కమిటీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతికి ఇస్తాడు, నాకు ఇవ్వడు. నాకు ఆయన ఎక్కడ శిబిరంలో ఎవరైనా డబ్బులు ఇస్తే ఆ డబ్బులు కాగితం తీసుకొచ్చి నాకు డబ్బు చెప్తాడు, నేను రసీదు రాసి గురుగారి దగ్గరికి చేరుస్తాను. అట్లా గురువుగారు నన్ను నమ్మి చేశాడు. నేను కూడా భగవంతుని నమ్మి ఈ కేంద్రంలో నా శక్తి మీద చేసుకుంటూ వస్తున్నాను ఇవాళ వరకు కూడాను. అయితే నేను ఇవాళ 6 సంవత్సరాల నుంచి చేయట్లేదు. నేను కింద పడి కాలు ఇరిగింది. కాలు ఇరిగిన తర్వాత యోగా అని శిబిరానికి రావడానికి ఆగిపోయింది. ట్రెజరీగా కూడా ఆగాను. ఇక మరి ఇప్పుడు ఏం చేస్తున్నారో నాకు తెలియదు, ఎవరి ద్వారా జరుగుతుంది సందర్భంగా. ట్రెజరీగా అయితే బ్యాంక్ అన్నీ నా.
సంస్థకు సంబంధించినటువంటి ఆంతరంగిక విషయాలు మాట్లాడేవి కాదు. అయితే ఒకటేమిటంటే, ఒక 10 సంవత్సరాలుగా నాకు తెలిసినంత వరకు ఎక్కడా కూడా మనం డొనేషన్స్ స్వీకరించట్లేదు. ఏ శిబిరంలో ఆ శిబిరంలో ఆ దాతలు ఇచ్చినటువంటి ధనాన్ని ఆ శిబిరంలోనే ఖర్చు పెట్టేస్తున్నాం. ఏమన్నా 200-300 మిగిలితే మైక్ రిపేర్లకి, ఏమన్నా అవసరమైనటువంటి, ఇప్పుడు ఈ బల్ల ఒకటి చేయించాం, స్టేజ్ బల్ల, ఇట్లా ఏదన్నా అవసరానికి వాడుతున్నాం తప్పితే ఎవ్వరి దగ్గర ఒక్క రూపాయి కూడా డొనేషన్ అడగొద్దని గురువుగారు నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే సంపద పెరిగే కొంది సంస్థలు, గొప్ప సంస్థ అయినటువంటి సత్యసాయి బాబా కొన్ని కోట్ల రూపాయలు ఆయన తర్వాత ఏం జరిగిందో మనందరికీ తెలుసు. కాబట్టి ధనం ఉంటే అక్కడ ఈర్ష్య, అసూయ, ద్వేషము వచ్చేస్తుంది. దాని మీద ఎవరు పెత్తనం చేయాలని స్థాపించినటువంటి వ్యక్తి యొక్క ఉద్దేశం మంచిదే కావచ్చు, కానీ ఆ సంస్థలో రకరకాలైనటువంటి వ్యక్తులు వచ్చి దాన్ని కలుషితం చేస్తారనే ఉద్దేశంతో ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా డొనేషన్ రూపంలో స్వీకరించడం లేదు. శిబిర నిర్వహణకు మాత్రమే మనం ఆ శిబిరం.